స్వామి, నేను నల్లచెరువులో మీటింగ్లో ఉన్నా స్వామి, ఒక 10 నిమిషాల్లో ఫోన్ చేస్తాను స్వామి.
ఇప్పుడే ఇంకా లోపలికి పోతా.
మంచి మంచి ఫోటోలు తీసుకుని మాకు.
చేసేదానికి వచ్చేసినటువంటి మన కదిరి ఇన్ఛార్జ్ అయిన షేక్ మక్బుల్ అహ్మద్ గారికి, అలాగే సిఈసి సభ్యులు పూల శ్రీనివాసరెడ్డి గారికి, వజ్రభాస్కర్ రెడ్డి గారికి, సాదత్ తలెన్ గారికి, అలాగే మండల కన్వీనర్ మక్కి హైదరాబాద్ గారికి, జెడ్పీటీసీ విశ్వనాథ్ రెడ్డి గారికి.
శ్రీ పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గారు వస్తున్న సందర్భంన ఈ మీటింగ్ పెట్టినందుకు వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారములు. ఇక్కడ ఈ సభా వేదికపై ఆసీనులైన ప్రతి ఒక్కరికి మరియు సభ వేదిక ముందున్న ప్రతి ఒక్కరికి నేను పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, రానున్న 3వ తేదీ మన మంత్రివర్యులు శ్రీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు మన నియోజకవర్గానికి వస్తున్నారు. 6 మండలాల్లోనూ ఆ రోజు ఆయన పర్యటిస్తున్నారు. దాన్ని కానీ మొదటగా ఆయన తనకల్లుకు వస్తారు. దాని తర్వాత 10 గంటలకు, అంటే ప్రొద్దున్నే 10 గంటలకు నల్లచెరువుకు చేరుకుంటారు. తనకల్లు తర్వాత ఎక్కడి నుంచి మా మండలం స్టార్ట్ అవుతుందో nallacheruvu మండలం, అక్కడి నుంచి ఆయనకు భారీగా మేము welcome చేసి బైక్ ర్యాలీ పెట్టి దాని తర్వాత ఇక్కడ నల్లచెరువులో ఎక్కడ మీటింగ్ పెట్టాలనేది ఈ nallacheruvu మండల నాయకులు డిసైడ్ చేస్తారు. ఎందుకంటే ఎంత సంఖ్యాబలం ఉంటుంది, ఎక్కడ మీటింగ్ పెడితే బాగుంటుంది వాళ్ళకే బాగా తెలుసు మాకన్నా. కాబట్టి వీరందరూ కూర్చొని, మీరందరూ అంటే మీరందరూ కూర్చొని చర్చించి ఈ వేదిక ఎక్కడ ఉంటే బాగుంటుంది అనేది డిసైడ్ చేస్తే బాగుంటుంది అనేది నా అభిప్రాయం. కాబట్టి మార్నింగ్ 10 గంటలకు ఆయన తనకల తర్వాత ఎర్రగుంట్లపల్లి నుంచి స్టార్ట్ అవుతారు. ఇక్కడ వచ్చే వరకు 10:15, 10:20 అవుతుంది. ఎందుకంటే పెద్ద బైక్ ర్యాలీ ఉంటుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ మీటింగ్ చేయాలనేది మీరందరూ వేదికను డిసైడ్ చేయండి. దాని తర్వాత పోయిన ఎన్నికల్లో 2014లో కానీ 2019లో కానీ ఈ nallacheruvu మండలం నుంచి వైసీపీకు భారీగా మెజార్టీ వచ్చింది. ఈ మీటింగ్, రాబో మీటింగ్ వచ్చే ఎన్నికలకు సూచిక అని నేను చెప్పగలను. ఎందుకంటే ఎట్లా మేము దీన్ని సక్సెస్ చేస్తే ఎలక్షన్ ఎంత బాగా సక్సెస్ చేస్తామనేది ఒక ఎగ్జాంపుల్గా ఈ nallacheruvu నిలబడాలనేది నా ఆశ అని మీ అందరికీ ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. కాబట్టి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ nallacheruvu మండల నాయకులు కూర్చొని దీన్ని డిసైడ్ చేయాల్సిందిగా, మరియు వచ్చే ఎన్నికల్లో ysrcpని విజయపథంలో ఎలా నడపాలనేది మీరందరూ కూర్చొని ఇది చర్చించి ముందుకు ఎందుకంటే ఆ రోజు ఎంపీ అభ్యర్థి శాంతమ్మక్క గారు వస్తారు, నేను ఉంటాను, మరి అందరూ ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు వస్తారు. కాబట్టి ఇంకా మంత్రివర్యులు వస్తారు. మంత్రివర్యులకి ఇది మంచి అవకాశం తెలియజేయడానికి, అన్న nallacheruvu మండలం నుంచి మేము గిఫ్ట్గా ఇంత మెజారిటీ ఇస్తామని మీరందరూ nallacheruvu మండల నాయకులు కార్యకర్తలు ఆయనకి చెప్పకుండానే చెప్పినట్లు ఉంటుంది. ఎందుకంటే మీరు చేస్తున్న ఈ జన సమీకరణలోనే ఆయనకి అర్థమైపోతుంది మీరు nallacheruvu ysrcp కంచుకోట అని. కాబట్టి మీరందరూ ఈ సభను విజయవంతం చేయాలనేది నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జై జగన్, జై జగన్.